దేహాన్ని ఇల్లుగా చేసుకొని దాదాపు 2000 దయ్యాలు ఆ ఇంట్లో ఉన్నాయి. అంటే ఆ మనిషిలో ఉన్నాయి. పట్టుమని నలుగురు ఉంటేనే కొట్టుకు సత్తారు కుటుంబాల్లో. పిల్లలు కూడా లేకుండా ఒట్టి భార్యాభర్తలు ఉంటేనే 2 రోజులకు ఒకసారి తగాదాడుకొని తన్నుకుంటూ ఉంటారు, కనీసం తిట్టుకుంటూ ఉంటారు. కానీ 2000 దయ్యాలు ఒక మనిషిని ఆవరించి అలాగ ఉన్నాయంటే అసలు వాటిల్లో ఉన్న ఐక్యత మనలో ఉందా? ఒకసారి ఆలోచన చేయండి. రెండవది, అపవిత్రాత్మ ఒక మనిషిని వదిలిపెట్టిపోయిన తర్వాత, ఆ వచనం కూడా మీరు చూడొచ్చు. అసలు దాని ప్రేమ చూడండి, దయ్యపు ప్రేమ. అదే లూకా సువార్త తీసుకోండి, 11వ అధ్యాయం తీసుకోండి, 24వ వచనం చదవండి త్వరగా. 11:24 లూకా సువార్త.
అపవిత్రాత్మ ఒక మనిషిని వదిలిపోయిన తరువాత అది విశ్రాంతి వెతుకుచు నీరు లేని చోట్ల తిరుగుచుండును.
తరువాత
విశ్రాంతి దొరకనందున నేను విడిచి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళుదుననుకొని వచ్చి ఆ ఇల్లు వచ్చి అమర్చిండుట చూచి వెళ్ళి తనకంటే చెడ్డవైన మరి 7 అపవిత్రాత్మలను వెంటబెట్టుకొని వచ్చును.
అబ్బా, ఎంత ఐక్యత! అంతకుముందు బెదరు నేను సింగిల్గా ఉంటే నన్ను దాడి చేసి పంపించేశాడు వీడు, ఇప్పుడు మళ్ళా చిక్కాడు, నేను ఈసారి ఒంటరిగా పోతే మళ్ళా నెట్టేస్తాడు, మనందరం కలిసి ఉందాం ఆ ఇంట్లోని. దానికంటే చెడ్డవైన మరి 7 దయ్యములను వెంటబెట్టుకొని వచ్చి ఆ వ్యక్తిలో కాపురం ఉంటాయట. గనుక ఆ మనుషుని మొదటి స్థితి కంటే కడపటి స్థితి మరి చెడ్డదగునని రాయబడి ఉంది. ఒకసారి దేవుడు ఒక దయ్యాన్ని నీలో నుంచి వెళ్ళగొట్టి నిన్ను శుభ్రపరిచి ఆయన నీలో నివసించాలని ఆశిస్తాడు. నీవు ఆయనకు స్థానం ఇచ్చి ఆయన్ని నీలో స్థిరపరచుకుంటే ధన్యుడివి, ధన్యురాలివి. ఇకెన్నడూ మళ్ళా దయ్యం వచ్చి నీలో నివాసం ఉండే అవకాశం లేదు. కానీ కొంతమంది ఏం చేస్తారో తెలుసా? దయ్యాన్ని వెళ్ళగొట్టి దేవుడు వచ్చి నివాసం ఉన్న తర్వాత కొద్ది రోజులకు దేవుణ్ణి కూడా వెళ్ళగొట్టుకుంటారు. అంటే దేవుడికి కూడా విధేయత చూపకుండా దేవుణ్ణి కూడా తృణీకరించి అమర్యాదపరచి ఆయనను బయటికి నెట్టేస్తారు. ఆయనకి ఆయన వెళ్ళిపోయేటట్టు చేస్తారు. అప్పుడు ఇల్లు ఖాళీ అయిపోయింది. ఈ దయ్యం ఏం చేసిందో తెలుసా? ఒక మనిషిని వదిలిపెట్టిపోయిన తర్వాత దానికి మరి పాత ఫ్రెండ్షిప్ మోజు మళ్ళీ వచ్చి చూస్తూ ఉంటుంది, ఏమన్నా ఆ ఇల్లు ఖాళీ అయిందా? ఎందుకంటే మనుషులు ఎంత చంచల స్వభావంలో దయ్యాలకు తెలుసు. మనంత స్థిరం లేని వ్యవహారం అని దయ్యాలకు తెలుసు, నికరం ఉండదని వాటికి తెలుసు. అందుకే నన్ను ఎళ్ళగొట్టిన ఈ మనుషుడు దేవుణ్ణి స్వాగతించాడు, ఆయన్ని మాత్రం ఎంతవరకు ఉంచుతాడు లోపల చూద్దాం. కొద్ది కాలం తర్వాత అయినా వెళ్ళగొట్టకపోతాడంటావా, మళ్ళా నాకు స్థానం రాకపోతుందంటావా అని అవి కోటి ఆశలతో మళ్ళా మళ్ళా హౌస్ విజిట్ చేస్తుంటాయి అన్నమాట. గృహ దర్శనం చేస్తుంటాయి దయ్యాలు. ఏ గృహం?
ఏమండి, మన శరీరం అనే గృహం, దాన్ని దర్శిస్తూ ఉంటాయి. ఒకవేళ అది ఎన్నిసార్లు వచ్చి చూసినా లోపల దేవుడు కూర్చున్నాడు అనుకో, ఇక అది రాదు, ఇక వేస్ట్. ఎన్నిసార్లు పోయినా మరి లోపల దేవుడికి స్థానం ఇచ్చేసాడు, ఇంకా ఎక్కువైపోతా ఉన్నాడు కాబట్టి ఇక నాకు ప్లేస్ దొరకదులే అని ఇంకో కొత్త వాడిని చూసుకుంటుంది. అది 1 2 3 రౌండ్లు వేసిన తర్వాత ఏ ఒక్క రౌండ్లోనైనా సరే లోపల దేవుడు లేడనుకో, ఇల్లు ఖాళీగా ఉందనుకో, ఇంట్లో ఎవరు లేకపోతే ఖాళీగా ఉంటుంది, శుభ్రపరిచి ఎక్కడదక్కడ సామాగ్రి ఎక్కడక్కడ పెట్టి ఉంటుంది. ఇంట్లో నివాసం ఉంటే వాడబడతా ఉంటాయి, పాత్రలన్నీ ఊడ్చి అమర్చి ఉండవు. ఇంట్లో మనుషుల నివాసం ఉంటుంటే పాత్రలు అల్మరాల్లో నీట్గా ఉంటాయా? తీసి వాడుకుంటా ఉంటారు కదా. కాబట్టి ఆ ఇంట్లో అంటే లేదా ఆ వ్యక్తిలో దేవుడు ఉన్నాడా లేదా అని వచ్చి చూసుకుంటుంది. లేకపోతే ఈసారి సింగిల్గా రాదు. గతంలో సింగిల్గా వస్తే నెట్టేశాడు కదా. అందుకని వెళ్ళి దానికంటే చెడ్డమైన మరి 7 దయ్యాలతో మాట్లాడుకుంటుంది, అపవిత్ర ఆత్మలతో. నేను సింగిల్గా పోతే నెట్టేస్తున్నాడు వాడు, వాడి బలం ఎక్కువైపోతా ఉంది, కొంచెం మీరు నాకు కోఆపరేట్ చేయండి, అందరం కలిసి అందులో ఉందాం, ఈసారి వాడు బయటికి వెళ్ళగొట్టడానికి వీలు లేకుండా వాడిని జరగొడదాం అని వెళ్ళి ఐక్యత కలిగి 7 దయ్యాలు దాంతో కలిపి 8 మొత్తం కలిసి లోపల ఉంటాయి. కాబట్టి లోపలికి వచ్చిన దేవుణ్ణి వెలుపలికి పోనీయకుండా కాపాడుకోవాలి.